Hello friends, welcome back to Dolls Vlogs. ఈ వీడియోలో మస్కట్లో గోల్డ్ ప్రైజెస్ ఎంత ఉంటాయి, ఇంకా ఇక్కడ గోల్డ్ ఎలా ఉంటుంది, ఇండియాకి ఎంతవరకు మనం తీసుకెళ్ళగలుగుతాము, అవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మొదటిగా రేట్స్ గురించి కనుక చెప్తే ఇక్కడ 24 క్యారెట్స్ గోల్డ్ ప్రైస్ దాదాపు ఒమాన్లో 1 గ్రామ్ గోల్డ్కి 52 రియాల్స్ వరకు ఉంటుంది. అంటే మన ఇండియన్ రూపీస్లో 13,000 నుంచి 14,000 వరకు ఉంటుంది. ఒక గోల్డ్ ఐటెం తీసుకోవాలంటే gold weight plus making charges, design charges అన్నీ కలిపి వేస్తారు. సో ఇన్వాయిస్ని బాగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి కొంచెం ఎక్కువే ఉంటాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు గోల్డ్ ప్రైస్ వచ్చేసి గల్ఫ్ దేశాలలో ఇంకా దుబాయ్లో చాలా తక్కువ ఉంటుంది అనేసి. అలా అంతా ఏం లేదండి, చాలా స్లైట్ డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది. గోల్డ్ ప్రైస్ ఎక్కడైనా సేమే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మేకింగ్ ఛార్జెస్లో కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, అంతేకాని గోల్డ్ ప్రైస్ అయితే మరీ తక్కువ అయితే ఉండదు. ఇకపోతే ఇండియాకి ఎంత గోల్డ్ తీసుకెళ్ళొచ్చు అనేసి చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. ఇండియాకి వెళ్ళేటప్పుడు పర్సనల్ యూస్ కోసం అయితే కొంచెం గోల్డ్ తీసుకెళ్ళడం ఓకే, కానీ ఎక్కువ వెయిట్ ఉంటే మాత్రం కస్టమ్స్లో అడుగుతారు. అందుకే అవసరం ఉన్నంత వరకు పర్సనల్ యూస్కి సరిపోయేంత మాత్రమే తీసుకెళ్తే సేఫ్. మెన్స్కి వచ్చేసి 20 గ్రామ్స్ వరకు అలౌ చేస్తారు, అంటే మన ఇండియన్ రూపీస్లో 50,000 వర్త్ ఉంటుంది. అదే ఉమెన్స్కి వచ్చేసి 40 గ్రామ్స్ వరకు అలౌ చేస్తారు, అంటే మన ఇండియన్ రూపీస్లో 1,00,000 రూపాయల వరకు వాల్యూ గల గోల్డ్ తీసుకొని వెళ్ళొచ్చు. అదే మీరు గోల్డ్ కాయిన్స్ కానీ లేకపోతే గోల్డ్ బార్స్ కానీ అలాంటివి తీసుకొని వెళ్తే మాత్రం కస్టమ్స్ డ్యూటీ ఉంటుంది, ఇంకా ట్యాక్స్ కూడా పే చేయాల్సి వస్తుంది. గోల్డ్ జ్యువెలరీస్ ఏదైనా తీసుకెళ్లేటప్పుడు ఇండియాకి మీ దగ్గర బిల్ ఉండేలాగా చూసుకోండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు మాత్రం కొంతమంది బ్యాగ్స్లో లేకపోతే బాక్సెస్లో అలా పెట్టి తీసుకొని వెళ్తూ ఉంటారు గోల్డ్. కానీ అలా చేయడం కంటే డైరెక్ట్ వేసుకోవడం అయితే ఇంకా బెస్ట్. గోల్డ్ కొనేటప్పుడు తప్పనిసరిగా చెక్ చేయాల్సింది ప్యూరిటీ ఉందా లేదా, అంటే 22 క్యారెట్స్ ఉందా లేకపోతే 24 క్యారెట్స్ ఉందా చెక్ చేసుకోండి. ఇంకా వెయిట్ క్లియర్గా ఉందా లేదా, మేకింగ్ ఛార్జెస్ ఎంత పడుతుంది, ప్రాపర్ బిల్ ఇస్తున్నారా లేదా, ఇంకా ట్రస్టెడ్ షాపా కాదా అనేసి చూసుకొని కొనండి. మస్కట్లో గోల్డ్ కొనేటప్పుడు వ్యాట్ కూడా ఇంక్లూడ్ చేస్తారు, అందుకే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మస్కట్లో గోల్డ్ వచ్చేసి 18, 20, 21 క్యారెట్స్ ఉంటుంది. మస్కట్లో ఏదైనా గోల్డ్ కొనాలంటే మాత్రం రూవీ సైడ్కి వెళ్ళిపోండి. అక్కడ మాత్రం బోలెడన్ని డిజైన్స్, కలెక్షన్స్ అవన్నీ ఉంటాయి. అంటే చాలా షాప్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ రూవీ ఏరియా ఎలా ఉంటుందో అవన్నీ వీడియోస్ చేశాను, ఒకసారి మన Dolls Vlogsలో చూడండి. గోల్డ్ అనేది ఒక డెకరేషన్ మాత్రమే కాదు, ఫ్యూచర్కి ఒక ఇన్వెస్ట్మెంట్ కదా. అందుకనేసి ఈ విషయాలన్నింటిలో మీరు జాగ్రత్తగా ఉండాలనేసి మీతో ఇవన్నీ షేర్ చేస్తున్నాను. ఏదో నాకు అన్నీ బాగా తెలుసు అని మాత్రం అనుకోకండి. గోల్డ్ కొనడంలో నాకు అసలు ఏం తెలియదు, గూగుల్లో సెర్చ్ చేసే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, అయినా కూడా ఒకసారి అన్నీ మీకు రిమైండ్ చేస్తున్నాను అంతే. అందరు అంటూ ఉంటారు ఇక్కడ డిజైన్స్ వచ్చేసి చాలా బాగుంటాయి అనేసి, అదైతే నిజమే అండి. ఇక్కడ డిజైన్స్ మాత్రం చూడడానికి మాత్రం చాలా బాగుంటాయి, అరబిక్ స్టైల్లో ఉంటాయి, ఇంకా మన ఇండియన్ స్టైల్లో కూడా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయ్యిందనేసి అనుకుంటున్నాను. అవుతే కనుక తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Dolls Vlogs YouTube ఛానల్లో ఇన్ని రోజుల నుంచి నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా యూస్ఫుల్ అయ్యేలాగానే చూస్తున్నాను మీకు. ఇక ముందు కూడా యూస్ఫుల్ అయ్యే వీడియోసే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎస్పెషల్లీ మస్కట్లో ఎలా ఉంటుంది ఇంకా అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. తప్పకుండా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ నాకు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.